తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన విజయోత్సవ వేడుకలకు సర్వం సిద్ధమైంది. సర్కార్ ఏర్పడి ఏడాదైన సందర్భంగా ఇవాళ హన్మకొండ వేదికగా తొలి సభను నిర్వహించబోతోంది. ఆర్ట్స్ కళాశాల గ్రౌండ్స్లో నిర్వహించే ఈ సభకు ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంగా పేరు పెట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు, కాంగ్రెస్ నేతలంతా సభకు హాజరవుతారు. ఎన్నికల హామీల అమలు, రైతు రుణమాఫీ, వరంగల్ అభివృద్ధికి తీసుకున్న చర్యలను సభా వేదికపై వివరించనున్నారు cm revanth reddy. మధ్యాహ్నం రెండున్నరకు హెలికాప్టర్లో వరంగల్ చేరుకుంటారు రేవంత్ రెడ్డి. ముందుగా కాళోజీ కళాక్షేత్ర ప్రారంభోత్సవంతో పాటు పలు అభివృద్ధి పనులకు రేవంత్ రెడ్డి శ్రీకారం చుడతారు. డ్రగ్స్ నియంత్రణకు వరంగల్ పోలీస్ కమిషనరేట్లో ఏర్పాటు చేసిన ఎన్డీపీఎస్ స్టేషన్ను వర్చువల్గా ప్రారంభిస్తారు ముఖ్యమంత్రి. ఇటీవలే పూర్తయిన నయీం నగర్ బ్రిడ్జ్ను ఓపెన్ చేస్తారు. ఆ తర్వాత ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన విజయోత్సవ సభకు చేరుకుంటారు. స్టాల్స్ను సందర్శిస్తారు. మహిళా స్వయం సహాయక సంఘాలతో మాట్లాడతారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు ఇందిరా మహిళా శక్తి భవనాలను వర్చువల్గా శంకుస్థాపన చేస్తారు. సీఎం సభ కోసం పదిహేడు వందల మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశారు. కాజీపేట్, హన్మకొండలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు.